Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. సో ఈరోజు ఆ, చాలా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మా అనంతపురంలో ఆర్డిటి స్టేడియంలో దులీప్ ట్రోఫీ అనమాట. ఇది BCCI కండక్ట్ చేస్తున్నటువంటి దులీప్ ట్రోఫీ. సో ఈ దులీప్ ట్రోఫీ ఏంటంటే యాక్చువల్గా ఇండియన్ ప్లేయర్స్ వాళ్ళ పర్ఫార్మెన్స్ని ప్రూవ్ చేసుకోవడం కోసము ఈ ట్రోఫీ నిర్వహిస్తారు. ఆ, ప్రతి సంవత్సరం నిర్వహిస్తారనమాట. అది అనంతపురంలో మాకు అంటే మా ఏరియాకి రావడం అనేది భారతదేశంలోనే నిజంగా చెప్పాలంటే ఆ, చాలా గర్వకారణము. అనంతపురము తర్వాత బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో ఈ ట్రోఫీని నిర్వహించారు. ఏ బిసిడి అంటే నాలుగు టీములు అనమాట. సో నాలుగు టీములు వాళ్ళు ఆ, దాంట్లో నుంచి ఇండియా టీం మెయిన్ టీంని బయటికి తీస్తుంది అనమాట. దీంట్లో ఆల్రెడీ ఒక ఐదారు మంది ప్లేయర్స్, మెయిన్ ప్లేయర్స్ అయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వాళ్ళు రాలేదు. కానీ రిమైనింగ్ చాలామంది ప్లేయర్స్ వచ్చారు. ఆ, శ్రేయస్ అనేసి చాలామంది వచ్చారనమాట. సో ఆ, ఒక టీంకి మా బ్రదరు లైసెన్స్ మేనేజర్గా ఉన్నాడనమాట. సో నేను పేరు యాక్చువల్గా ఎందుకు చెప్పడం లేదంటే అది కాన్ఫిడెన్షియల్ కాబట్టి పేరు చెప్పడం లేదు. మాకు కొంచెము ప్లేయర్స్తో ఫోటో దిగడానికి ఒక అవకాశం దొరికింది, అంటే వాళ్ళు కలవడానికి. దీంట్లో నేను ఫోటో పెట్టాను ఆల్రెడీ ఫ్రంట్లోనే, మీకు మీరు ఫస్ట్నే చూసి ఉండొచ్చు. ఆ ఫోటో ఏంటంటే మన టీను యోహన్నాన్ అనేసి ఆ- ఆయన మన Indian fast bowler, one of the one ex fast bowler అనమాట. ఇంతకుముందు మన టీంకి, ఇండియా టీంకి ఆడాడు. ఆ, మంచి ఫాస్ట్ బౌలరు. ఆల్మోస్ట్ ఆల్ ఆంబ్రోస్, మనము షాన్ పొల్లాక్ అలాగే ఉంటుంది బౌలింగ్ స్టైలు. మీరు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసుకోవచ్చు. మరి ఆ- ఆ వాళ్ళకి ఏదో జస్ట్ డిన్నర్ అరేంజ్మెంట్స్ కావాలంటే నేను తీసుకెళ్ళాను, రెస్టారెంట్కి తీసుకెళ్ళాను. సో అప్పుడు మన నాకు ఒక అవకాశం దొరికింది అనమాట, అంటే సో మా బ్రదర్ ద్వారా. సో ఇక్కడ యాక్చువల్గా ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో మేము మ్యాచ్ని ఎంజాయ్ చేసాం. టెస్ట్ మ్యాచ్ యాక్చువల్గా ఫోర్ డేస్ మ్యాచ్ అనమాట. చాలా అద్భుతంగా ఉం- ఉండే. సో మా ఫ్యామిలీ మెంబర్సు, ఆ తర్వాత మా ఫ్రెండ్స్తో అందరితో వెళ్ళి చేశాము. ఆ వీడియో నేను సింపుల్గా షూట్ చేయడం జరిగింది. సో ఈ టోర్నమెంట్ చూడడానికి ఆల్మోస్ట్ ఆల్ జిల్లా వ్యాప్తంగా కాదు, ఇండియా లెవెల్లో కూడా చాలామంది వచ్చారు. ఆడియన్స్ అనమాట, ఫ్యామిలీస్తో వచ్చారు. మరి నాకైతే విపరీతమైన కాల్స్ వస్తున్నాయి, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, మాకు ఎంట్రీ టికెట్స్ ఏమైనా దొరుకుతాయి. చాలా డిఫికల్ట్ అనమాట, అంత ఈజీగా అయితే ఎంట్రీ టికెట్స్ దొరకడం లేదు. కానీ ఆ, ఫ్రీగానే దొరికాయి. మరి ఆ, మేము కూడా ప్రయత్నం చేశాము, మాకు ఒక పది టికెట్లు దొరకడంతో మేము వచ్చామన్నమాట. సో ఆ, హ్యాపీగా ఉందంటే మనకి ఇంత పెద్ద ఈవెంట్ అనేది అనంతపురం జిల్లాలో మాకు ఇక్కడ లోకల్గా జరగడం అనేది మాకు నిజంగా సంతోషంగా ఉంది. ఆ, ఆ, మేము ఎక్కడో వెళ్ళి మనము మ్యాచ్లు చూడడం అనేది జరుగుతుంది, కానీ లోకల్గా మాకు అవైలబుల్గా ఇంత ఇండియా ప్లేయర్స్ని మనం చూడడానికి ఒక అవకాశం దొరికింది చూసారా, అది నిజంగా గ్రేట్ థింగ్ అనమాట.
బ్లాగింగ్ యూట్యూబ్లో వస్తుంది. సబ్స్క్రైబ్స్ అంటే హాయ్ చెప్పు.
Subscribe J S T V.
మా మా బ్రదర్ కొడుకు అంటే డి టీమ్కి మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ దులీప్ ట్రోఫీ డి టీమ్కి వీళ్ళ ఫాదర్ వచ్చేసి లైసెన్స్ మేనేజరు, వీడు కొడుకు. మేము ఇక్కడ కూర్చొని చూస్తాను, వాళ్ళ ఫాదర్ ఆడున్నాడు దాడ, అంటే అక్కడ ఉన్నాడు అనుకోండి. యాక్చువల్గా ప్లేయర్స్ దగ్గర ఉన్నాడు, మనం ఇక్కడ రాకూడదు. దట్స్ పేర్లు అవి చెప్పకూడదు, కాన్ఫిడెన్షియల్. So thank you.